హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నాం బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి పెద్ద పొట్టేలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి నెల్లూరు జోడిపి, నెల్లూరు బ్రౌను, గుంటూరు, మాచర్ల ఇవి వచ్చున్నాయి. అవి రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది అయితే ఒకసారి అయితే చూద్దాం. టైం మనకి పది గంటల పైనగా వస్తుంది కాబట్టి చాలా వరకు మార్కెట్ అనేది చాలా వరకు ఖాళీ అయిపోయింది బ్రదర్. కనిపిస్తున్నాయి కదా ఈ ప్లేస్ మొత్తం మనకి పెద్ద పొట్టేళ్ళు అనేది గుంటూరు పొట్టేళ్ళు కానీ మన నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు కానీ చాలా వస్తాయి. కానీ మార్కెట్లోకి పిల్లలు రావడమే తక్కువగా వచ్చాయి. నేను ఉదయాన్నే వచ్చాను కదా, ఇటు సైడ్ వచ్చినప్పుడు పిల్లలు రావడమే తక్కువగా వచ్చాయి. మళ్ళీ ఇక్కడ బేరం అమ్మక రిటర్న్ అనేది వెళ్తున్నాయి చూడండి, బండికి అనేది రిటర్న్ చేసుకొని తీసుకెళ్ళిపోతున్నారు. కాబట్టి చాలామంది అడుగుతున్నారు, వెంకీ మనకి గూడూరు మార్కెట్లో పెద్ద పొట్టేళ్ళు ముప్పై కిలోలు నలభై కిలోలు ఉండే పొట్టేళ్ళు అమ్ముతున్నాయా లేదా, మేము వేసుకొస్తాం అమ్ముతాయా లేదని చాలామంది ఈ మధ్య కాల్ చేశారు. అన్న ఒకసారి చూడండి మార్కెట్ ఎలా ఉందో. ఈ పెద్ద పొట్టేళ్ళు అనేది చాలా వరకు అయితే ఆగిపోయింది. పెద్ద పొట్టేళ్ళే కాదు, ఈ మనకి సిక్స్ మంత్స్ పిల్లలు, ఫోర్ ఫైవ్ మంత్స్ పిల్లలు కూడా ఈరోజు మార్కెట్ రేట్ చూసారంటే మీకు అర్థమైపోతుంది. కొద్దిగా మార్కెట్ డౌన్ అయ్యింది బ్రదర్. ఇక్కడ వచ్చేసి మార్కెట్ డౌన్ అయ్యింది. మీరు అక్కడి నుంచి మార్కెట్కి తీసుకురావడం ఇక్కడ పెద్దగా కొనుగోలు అయితే లేదు. మళ్ళీ మీరు ఈ ట్రాన్స్పోర్ట్ బండ్ల ఖర్చులు ఇవన్నీ అనవసరంగా వేస్ట్ అవుతుంది. మార్కెట్ మళ్ళీ కొద్దిగా రేజ్ అంటే కొద్దిగా బేరం అనేది పెరిగినప్పుడు నేనే చెప్తాను, నేనే ప్రతి వారం చూపిస్తాను కదా, ఏ వారం ఎలా ఉందనేది మీకు అర్థమవుతుంది. వీడియో చూస్తే అర్థం చేసుకోనున్నా, ప్రతి ఒక్కరికి ఫోన్లో చెప్పలేను. మార్కెట్ పెద్ద పొట్టేళ్ళకి పెద్దగా లేదు. మార్కెట్లో మనకి పెద్ద పొట్టేళ్ళు మార్కెట్ పెద్దగా లేదు. నెల్లూరు జోడిపి కానీ గుంటూరు కానీ ఏదైనా కానీ ఇక్కడ మాచర్ల కూడా కొన్ని వచ్చున్నాయి. అక్కడక్కడ గుంటూరు పిల్లల్లో కలిసి మిక్స్ అయితే మాచర్ల పిల్లలు కూడా వచ్చున్నాయి. సరే, ఈ పిల్లలు గుంటూరు పిల్లలు మాచర్ల పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, మన నెల్లూరు పిల్లలు ఉన్నాయి, నెల్లూరు పిల్లలు కూడా ఏం చెప్తున్నారో చూపిస్తాను. పెద్ద కట్టలు అనేది రాలేదు బ్రదర్. ఇక్కడ ఓన్లీ ఒక ఇరవై ముప్పై కట్టలు ఆ టైపు కట్టలు మాత్రమే వచ్చున్నాయి. ఇక్కడ యాభై అరవై అట్లా పెద్ద కట్టలు అంటూ ఏం రాలేదు. వచ్చిన కట్టలు కూడా అమ్మక ఏదైనా కట్ట మీద ఒకటి రెండు మాత్రమే సేల్ అవుతున్నాయి, మిగతా అన్ని రిటర్న్ అనేది వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ అర్థం చేసుకోండి, పెద్ద పొట్టే లేసుకోరావాలనుకునే వాళ్ళు ఒకసారి ఆలోచించుకొని మార్కెట్ ఉన్నప్పుడు తెచ్చుకున్నారంటే మార్కెట్లో మనకు అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అయితే ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఇది నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు, గూడూరు టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో national highway Varagala cross road నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే మనకి ఈ సంత అనేది ఉంటుంది. ఓకే, ఈ వారం మనకి మార్కెట్లో ఈ పెద్ద పొట్టేళ్ళు రేట్లు ధరలు ఎలా ఉన్నాయో చూపిస్తాను. కొనుగోలు పెద్దగా అయితే జరగలేదు, ఒకసారి అయినా కూడా మాట్లాడదాం. ఏం బాబాయ్, టిఫిన్ చేసినవా లేదా?
నువ్వు చేసా, నువ్వు చేసా.
చేసినా? ఎడపోయాడు బాబాయ్, ఎడపోయాడా?
ఆ ఏడకి ఇక్కడ పండుకోండి.
ఆయన అంతే పొనుకోనంట. నిన్ను ఎండలో పెట్టి ఆయన ఏం అమ్మలా పిల్లలా?
ఏడు చేయవు టిఫిన్, ఏడు చేయవు నువ్వు.
నేను అటు చెప్పింది చేయను బాబాయ్, బయటకు పోతా, వీడియోలు తీసేసుకొని బయట వెళ్ళి తినేస్తా.
సెంటర్లో బంటల్లో చేస్తావు.
అదే బా టౌన్లోకి పోయినా చేస్తా.
నాకు ఇంటికాడ చేస్తావా?
ఇంట్లో పోలే, దూరం కదా, నేను నుంచి డెబ్బై కిలోమీటర్లు పోవాలా, అందుకని తినేసే పోతా మధ్యలో.
దేంతో వెళ్ళిపోతావు?
బైక్ అంటే మామూలుగా రోజు మన బండ్లు ఎవరెవరు వస్తాయి ఆ బండిలో పోతా, కానీ ఈరోజు బైక్లో వచ్చా. ఏం బాబా ఇయ్యనా వేసుకొచ్చింది? ఏం చెప్పండా
ఈ ఆయన
రేట్ ఏం చెప్తున్నా అంటున్నా.
నువ్వు చెప్తావు,
లేడు కదా ఆయన, మామూలుగా ఏం చెప్తున్నాడు వచ్చిన వాళ్ళకే?
అవి చెప్తాడు ఇరవై ఎనిమిది.
ఇరవై ఇరవై ఎనిమిది. ఓకేనా. ఇవి ఇచ్చేసి మనకి కట్ట అనేది మనకి నెల్లూరు దగ్గర కోవూరు మన బాబాయే రామయ్య అనే వాళ్ళ ఈ కట్ట ప్రతి వారం ఆయన దగ్గర మూడు వందల అరవై రోజులు అనేది పొట్టేళ్ళు అనేది ఉంటాయి. ఈ కట్ట అనేది మనకి ఇరవై మూడు పిల్లలు తెచ్చారంట. ఒక ఆరు పిల్లలు ఏడు పిల్లలు అమ్మామన్నారు, మిగతా అన్నీ ఉన్నాయంట. ఇవి జత వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది వేలు జత వచ్చి మనకి ఇరవై ఎనిమిది వేలుగా చెప్తున్నాడు. సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ మధ్యలో ఏజ్ ఉంటుంది brother. Six months seven months మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇరవై ఐదు కిలోలు ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత వచ్చి మనకి ఇరవై ఎనిమిది వేలుగా చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి గుంటూరు మాచర్ల రెండు కలిపి అయితే ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి గుంటూరు మాచర్ల రెండు అయితే కలిపి అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ మూడు పిల్లలు అనేది మనకి మాచర్ల పిల్లలు వస్తాయి, అవి వచ్చేసి మనకి గుంటూరు పిల్లలు వస్తాయి. ఈ మాచర్ల పిల్లలు అవి రెండు కలిపి ఉన్నాయి కాబట్టి మాచర్ల పిల్లలు అయితే ఏ రేటు ఉంటుంది, గుంటూరు పిల్లలు అయితే ఏ రేటు ఉంటుందో అన్నది అయితే మాట్లాడదాం. అబ్బా, ఏమన్నా ఇయ్యనా వేసుకొచ్చింది మీరు?
అవును.
ఏం అమ్మలేదన్నా?
అది చూస్తున్నా ఇంకా రేటు అవును.
మనయేనా అన్న? మాచర్ల పిల్లలు మామూలుగా ఇట్లా మిక్స్ అయ్యి వచ్చిందా సపరేట్గా కొన్నారయ్యా?
ఆ! మాచర్లది.
మాచర్ల బ్రేడ్ తెలుసు నాకు, అవి సపరేట్గా కొన్నారా వీటిలో కలిపి వచ్చాయి మీకు?
వీటిలో కలిపే వచ్చింది.
కలిపి వచ్చాయి. మామూలుగా అవి వేరే రేటు ఉంటుంది, ఇది వేరే రేటు ఉంటుంది, అన్నీ రెండు ఒకే రేటు ఉంటుంది.
అలాగనే లేదు. రెండు రెండు.
ఎంత పడ్డాయన్న మనకి జత?
ఈ జత కొనుగోలే మనకు పదిహేను వేలు దాకా పడినాయి.
జత అంటే ఒక్కొక్క పిల్ల రెండు పిల్లలు వచ్చి జత పద్నాలుగున్నరా, అంటే పదిహేను వేలుగా పడ్డాయి.
పద్నాలుగున్నర దాకా పడ్డాయి. ఆహా! రెండు. పద్నాలుగున్నర వెయ్యి. ట్రాన్స్‌పోర్ట్ ఐదు వందలు. పదిహేను.
ఓకే, రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి, అయినా కూడా పోలా. ఈరోజు మార్కెట్ లేదన్న అసలు, ఏది కూడా ఏది కూడా మామూలుగా ఆ పొట్టేలు కానీ ఈ కొని ఏ కూడా లేవు.
అవునా?
ఎన్ని పిల్లలు అన్న ఇవి?
పదిహేను.
పదిహేను పిల్లలు. ఓకేనా. ఈ కట్ట అనేది మనకి పదిహేను పిల్లలు మాచర్ల ప్లస్ గుంటూరు రెండు కలిపి అయితే ఉన్నాయి ఇక్కడ. జత ప్రైజ్ వచ్చేసి వాళ్ళు పదిహేను వేలు ట్రాన్స్పోర్ట్ అన్ని ఖర్చులతో పాటు పదిహేను వేలకి ఇక్కడ పడ్డా, పదిహేను వేలు అయితే మనకి ఇక్కడ పడ్డాయి అంటున్నారు. ఎవరు అడగలేదన్నా ఆగిపోయి ఉన్నాయని చెప్తున్నారు. మార్కెటింగ్ ఎలా ఉందో అర్థం చేసుకోండి. లైవ్ వెయిట్ యావరేజ్ మీద ఇరవై కిలోలు తగ్గవు బ్రదర్. యావరేజ్ మీద ఇరవై కిలోలు అనేది లైవ్ వెయిట్ అయితే తగ్గవు మనకి. రేట్ అనేది కూడా రీజనబుల్ రేట్లో ఉన్నాయి, అయినా కూడా ఈ పిల్ల ఆగిపోయిందంటే అర్థం చేసుకోండి మార్కెట్ ఎలా ఉందో. ఏమన్నా ఏమన్నా
ఎప్పుడు ఎప్పుడు టెలికాస్ట్ అవుతుంది సార్?
ఇంకొక గంటలో అప్లోడ్ చేస్తాను.
ఒక గంటలో అప్లోడ్ చేస్తావా?
ఓకే, అవునన్నా.
ఓకే.
ఓకేనా. ఇవి వచ్చేసి మనకి గుంటూరు మాచర్ల ఇవి కూడా మిక్స్ అయినది కలిసి ఉన్నాయి. ఇవి ఎన్ని ఉన్నాయి, ఇవి జత ఎలా చెప్తున్నారు చెప్పి. మనయేనా బాబాయ్? ఎవరే మనయేనా? ఎన్ని పిల్లలా?
పదిహేను పిల్లలు.
పదిహేను. ఏంది మార్కెట్ ఎట్టుంది అసలు?
డౌనేనా? అసలు అడిగేవాడు ఎన్ని వేసుకొచ్చావు? ఏమన్నా అమ్మావా? అమ్మావా? ఎన్ని వేసుకొచ్చావు మొత్తం?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు వేసుకొచ్చావు. ఇప్పుడు ఎన్ని ఉన్నాయా?
పదిహేను.
పదిహేను అంటే నా ఇరవై పిల్లలు అమ్మేసావు. ఎట్టపోయా? అవి ఎంత రేటుకి అమ్మావా?
ఒక రకంగా అదే చెప్తాను లెక్క.
ఒక్కోటి ఒక్కోటి అంతేగాని ఒకరే వచ్చి అన్నీ పది ఇరవై అట్ట కొనలా.
ఎందుకు అడుగుతున్నట్ట?
యూట్యూబ్లో నా రేట్లు ఎలా ఉన్నాయి ఒకసారి. ఇప్పుడు బయట వాళ్ళు కొంతమంది మార్కెట్కి వేసుకురావాలనుకుంటారు అనుకో, మార్కెట్లో రేటు ఉందా లేదా దానికోసం, అంటే అమ్ముతుందా అమ్మలేదా అనే లెక్క అంతే.
పన్నెండు వేలు
ఒక్కో పిల్ల పన్నెండు వేలు పదకొండు వేలు పిల్లల బట్టి అమ్మావు.
పన్నెండు వేలు
ఒకే కట్ట కొనకుండా ఒకటి రెండు అలా కొన్నారు. ఇప్పుడు ఉండే పిల్లలు ఏం చెప్తున్నావు నా జత?
ఇరవై నాలుగు వేలు చెప్తాను.
జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నావు. గుంటూరు మాచర్లనా ఇవి? మాచర్ల అంటే కొన్ని ఉన్నాయి కలిసి ఉన్నాయి అంతే కదా, ఇయే కదా మాచర్ల అంటే కొద్దిగా. ఓకేనా? గుంటూరు మాచర్ల రెండు అయితే మిక్స్ అయితే కలిసి ఉన్నాయి. ఇవి జత వచ్చేసి మనకి ఇరవై నాలుగు వేలుగా చెప్తున్నాడు. మొత్తం టోటల్ వచ్చేసి ముప్పై ఐదు పిల్లలు అయితే తీసుకొచ్చారంట. ముప్పై ఐదు పిల్లలు ఇరవై పిల్లలు అమ్మారంట. ఇరవై పిల్లలు కూడా కట్ట కట్ట ఎవరు కొనలేదు, ఒకటి రెండు ఒకటి వచ్చి రెండు వచ్చి అట్లా అమ్ముకుంటూ తీసుకెళ్లారంట. అంటే మార్కెట్ ఎలా ఉందో అర్థం చేసుకోండి. ఇక్కడ కట్టలు కొనేవాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ ఈ పెద్ద పొట్టేళ్ళు మాత్రం రెండు మూడు అట్లా సెలెక్ట్ పరంగా తీసుకుంటుంటారు. కాబట్టి కట్ట పది ఇరవై అనే వాళ్ళు కొనేవాళ్ళు లేరు. ఇవే కాకుండా నెల్లూరు జుడిపి అయినా సరే ఇవైనా అలానే మార్కెట్ అనేది ఉంది. ఏమయ్యా ఏం వేసుకోవచ్చు నువ్వు? ఓ అట కొట్టబాకువా? వరే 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 పొట్టలు తగలవా? ఇక్కడ పిల్లలు అనేది అమ్మలేదు కాబట్టి వాళ్ళకు కోపం మీద వాటిని ఎట్ట కొడుతున్నారంటే అట్ట కొడుతున్నారు. కానీ అన్నీ నేను చూపించకూడదు. వాటిని కొట్టేటప్పుడు అలాంటి వీడియో చూపించకూడదు నేను. ఎందుకంటే వాళ్ళు కొట్టేటప్పుడు కానీ అట్లా చేసామంటే ఈ వాటిని హింసించినట్టు అవుతుంది. అలాంటి వీడియోలు మనం మనం చూపించామంటే కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఓకే, ఇక్కడైతే మనకి మాచర్ల గుంటూరు అన్నీ కలిపి మిక్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఆ కట్ట కొన్నారా వెనక్కి రిటర్న్ వేసుకెళ్తున్నారా అర్థం కాలేదు. చాలా వరకు చూడండి మార్కెట్ చాలా డల్లుగా ఉంది బ్రదర్. మార్కెట్ అయితే ఏమన్నా ఏంది డబ్బా ఊపుకుంటున్నావా? టిఫిన్ చేసినవా లేదా?
ఏం లేదన్నా
ఏం చేద్దాం బాబు, అమ్మకపోతే ఏం చేస్తారా?
ఇవాళ అమ్మగల
మనయేనా పిల్లలు? మనయేనా పిల్లలు? ఏ ఊరు అన్న? ఈ గుంటూరా?
ఉంట్రే.
గుంటూరేనా? ఏమన్నా ఎన్ని వేసుకొచ్చారు? ఏంది ఏమన్నా అమ్మారా?
ఒక ఇరవై అన్న, ఇరవై అమ్మామన్నా.
ఇరవై అమ్మారు. ఎట్లా ఒకరే కొన్నారా రెండు మూడు అట్ట కొన్నారన్నా?
ఒకరే ఉంది ఒక ఇరవై.
ఒకరే ఇరవై పిల్లలు కొన్నారు. ఎంత కొన్నారన్న అవి జత?
పద్దెనిమిది వేలు.
జత పద్దెనిమిది వేలు, తొమ్మిది వేలతో పట్టుకున్నాటి కట్టలో వాళ్ళకి నచ్చిన పిల్ల పట్టుకున్నారు. ఈ ఉండే పిల్లలు ఏం చేస్తున్నారన్నా?
ఉండే పిల్లలు ఇంటికి వేసుకెళ్తాం.
మామూలుగా రేట్ అయితే ఏం చెప్తున్నారంటున్నా?
రేటా పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, పద్దెనిమిది వేలు.
జత పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు అలా చెప్తున్నారు. ఓకే, నీ కట్ట అనేది మొత్తం ఎన్ని కట్ట ఇది తీసుకొచ్చింది మీరు? ఎన్ని అమ్మారు, ఎన్ని ఉన్నాయి?
మొత్తం పిల్లలతో మొత్తం వంద దాకా తెచ్చు.
వంద దాకా తెచ్చారు, మిగతా అన్నీ అట్లాగే ఆగిపోయి ఉన్నాయి.
ఇప్పుడు
ఓకేనా? ఈ కట్ట అనేది మనకి ఒక ఇరవై పిల్లలు మాత్రమే, వంద పిల్లల వరకు తెచ్చారంట. కట్ట మొత్తం ఆగిపోయి ఉన్నాయి, ఇరవై పిల్లలు మాత్రమే. పద్దెనిమిది వేలతో వాళ్ళకి నచ్చిన పిల్లల కట్టలో సెలెక్ట్ పరంగా నచ్చిన పిల్ల పద్దెనిమిది వేలతో ఒక ఇరవై పిల్లలు అయితే కొన్నారంట. అవి కూడా అమ్మలేదా? వెనక్కి వెళ్తున్నాయా? ఆయన వారం వారం వస్తాడు, వెనక్కి వెళ్ళిపోతాడు. వారం అంటే మార్కెట్ లేదు అసలు ఏ పిల్లకి కూడా. ఈ మీ పిల్లలు కానీ, గుంటూరు కానీ, మా నెల్లూరు పిల్లలు కానీ ఏ కూడా మార్కెట్ పెద్దగా లేదు. ఇవి వెనక్కి వెళ్తున్నారా, కొన్నారు? ఇవి కొన్నారా? ఓకే, ఇదేదో కొన్నారంట ఈ కట్ట. కొని బండికి లోడేం చేస్తున్నట్టున్నారు. ఇవి ఎంత కొన్నారో చూపిస్తా. గుంటూరు పెద్ద పొట్టేళ్ళు మనకి నాకు తెలిసి టెన్ మంత్స్ పది నెలలు అనేది ఏజ్ ఉంటుంది. కొన్నారా అమ్మారా?
అమలు లేదు, అమల
అమ్మకి వెనక్కి వేసుకెళ్తున్నారా? ఓకే ఓకే ఓకేనా. ఈ కట్ట కొన్నారనుకున్నాను, కొనలేదంట. ఇక్కడ అమ్మక
కొనలేదు. కొనలే, ముప్పై ఐదు వేలు కొనియాలి. ఇలా
ముప్పై ఐదు వేలకు అడిగితే ఇయ్యలేదా? ఓకే, జత వచ్చి ముప్పై ఐదు వేలకు అడిగారు. ఎన్ని కట్ట? ఏం బాయ్?
ఇరవై ఐదు వేలు.
నువ్వే కదా
వెంకీ మనబోటి ఆలీఖాన్ ఆయన.
నీకు కాదు, ఇంకో ఆయన ఆలీ ఖాన్ నా గుర్తి నాకు వస్తుంది ఛానల్ వస్తుంది దీంట్లో.
ఆయన రాలే ఇంకా. వస్తు వస్తుంది బాబాయ్, వస్తుంది బాబాయ్.
ఆర్కేనా ఇదా?
వెంకీ మనబోటి నాది, ఆలీఖాన్ అనేది అది వేరే ఛానల్.
ఆలీ ఖాన్ అయితే బాగా వస్తుంది నాకు.
ఆయన అంటే నోటి నాది నోటిఫికేషన్ చేసుకోలేదు.
నాకు ఇలా నా నా ఫోన్ ఆయనదే వస్తుంది, నీకు రాదా?
అది అదే అది నాదంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే వస్తుంది అనమాట.
ఎంత తీసుకుంటా మావా?
ఏం బాయ్ మీరే అడిగింది?
ఆయన ముప్పై వేలు చెప్తే నేను ఇరవై నాలుగు వేలు అడిగి తీయలే ఆయన.
ఏం బాయ్ మీరేనా అడిగింది?
ఇరవై ఐదు వేలు రెండు జతలు పడుతున్నా, ఇరవై ఐదు వేలు ఇస్తా, రెండు జతలు పడుతున్నా, ఇరవై వేలు ఇస్తా, నాలుగు పడుకుంటా.
మీరేనా అడిగింది? ఎన్ని అడిగారా?
అదే పో
ఏంది ముప్పై ఐదు వేలకు అడిగితే తీయలేదు అంటుండా.
జత
ఇరవై ఐదు అదే కదా, ముప్పై ఐదు అంటే నేనే నమ్మలేకపోయినా. ఈ పిల్లలు ఏంది ముప్పై ఐదు వేలు అని, ఇరవై ఐదు వేలకు అడిగితే ఇవ్వాల.
యాభై వేలు నాలుగు పడుకుంటా, యాభై వేలు నాలుగు పడుకుంటా. ఎంత ఏమంటావా?
ఓకేనా? ఈ కట్ట అనేది మనకి ముప్పై ఐదు వేలు కాదు, ఇరవై ఐదు వేలకు అడిగితే ఇవ్వలేదంట.
ఎంత ఏమంటావా?
అవి తీసుకెళ్ళి జత ముప్పై వేలు చెప్తుండో, ఇరవై ఐదు వేలకు అడిగితే ఇవ్వలేదంట.
జత ముప్పై వేలు అంట.
ఓకేనా? ఈ కట్ట అనేది మనకి అమ్మక గుంటూరు పిల్లలే అమ్మక రిటర్న్ అనేది తీసుకెళ్తున్నారు.
గుంటూరు పళ్ళు, గుంటూరు పళ్ళు
ముప్పై వేలుగా చెప్తున్నారు. అక్కడ వచ్చి ఇరవై ఐదు వేలు ఇరవై నాలుగు వేలకి అయితే అడుగుతున్నారు. అది బేరం సెట్ కాక రిటర్న్ అనేది తీసుకెళ్తున్నారు. కాబట్టి అర్థం చేసుకోండి. అక్కడ మనకి నెల్లూరు జుడిపి ఉన్నాయి కట్టలు. ఆ నెల్లూరు జుడిపి కట్టలు అయితే ఒకసారి చూపిస్తాను. మేము పెట్టా మేము పెడితేనే వస్తున్నారు ఇక్కడికి.
ఏడ పోతున్నారు?
బేరం లేదంట.
యాడికి బేరం లేకోకుండా పెట్టి పారేస్తాను.
బే బేరం లేకుండా అంటే మీరు రేట్లు అంత రేట్లు చెప్తే ఏడమ్మతాయి?
ఓ బాబా
అమ్మకి వెళ్ళిపోతున్నాయి వెనకే. ఓకేనా? ఇది వచ్చేసి మనకి నెల్లూరు జోడిపి కట్ట అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి కట్ట అనేది ఇక్కడ అమ్మడం లేదు. ఏదైనా ఒకటి రెండు పిల్లలు మాత్రమే ఇక్కడ తీసుకుంటున్నారు. చూడండి, అక్కడ ఒక పిల్ల ఏమో అడుగుతున్నారు. ఆ రేట్ అనేది సెట్ కాలేదు అక్కడ.
ఆహా, లెక్క ఎంత పోయేది మాకు తెలుస్తుంది దాంట్లో.
<laughs>
కోళ్ళు గొడ్లు అన్నీ పెడతావు కదా.
ఏనా ఏం బేరాలు లేవన్నా? ఏదైనా ఒక్కటి అర కొంటున్నారు కానీ కట్టలు ఎవరు కొనడంలే.
యాభై ఐదు వేలు నేను ఎందుకు మా ముద్దు పెట్టాలా?
ఏం చేత అయిపోయినాయి.
అది అది
పిల్లల బట్టి రేటు చెప్తారు. ఓకేనా, మనకి ఇక్కడ పిల్లలు పట్టుకున్న తర్వాత బేరం అనేది చెప్తున్నారు. అటు సెలెక్ట్ పరంగా ఏ పిల్ల కావాలో పిల్లల్ని బట్టి అది రేటు ఉంటుంది. ఓకే, వేరే కట్ట అయితే చూస్తాం. వాళ్ళు బేరం మీద అయితే ఉన్నారు. మనకి మార్కెట్ చెప్పాలంటే ఇక్కడ ఈరోజు పిల్లలు పెద్దగా రాలేదనే చెప్పాలి. ఇక్కడ ఈ ప్లేస్ మొత్తం మనకి నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు, మేకపోతులు, పెద్ద మేకపోతులు అనేది ఉంటాయి ఇక్కడ. కానీ ఈ ప్లేస్ మొత్తం చూడండి ఖాళీగా ఉంది. ఇక్కడ జస్ట్ ఒక రెండు కట్టలు, అక్కడ ఒకటి, ఇక్కడ ఒక ఐదారు పిల్లలు మాత్రమే ఉన్నాయి. మిగతా మొత్తం ఇక్కడ ఖాళీ ప్లేస్గానే ఉంది. మార్కెట్లోకి పెద్దగా మన ఈ నెల్లూరు జోడిపి కానీ గుంటూరు పిల్లలు కూడా పెద్దగా రావడం లేదు. వచ్చినా కూడా రీసేల్ అనేది పెద్దగా లేదు బ్రదర్. ఇక్కడ మనకి అమ్మకం అనేది పెద్దగా లేదు. మార్కెట్ రేట్ పూర్తిగా డౌన్ అయితే అయిపోయి ఉంది. చాలా వరకు రేట్లు తగ్గాయి, భారీగా తగ్గాయనే చెప్పాలి. ఇక్కడైతే ఒక కట్ట అనేది ఉన్నాయి మనకి, నెల్లూరు జోడిపి కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట ఒకసారి చూపిస్తాను, రేట్ ఎలా చెప్తున్నారు చూపించి ఈ వీడియో అనేది ఇంకా ఇంతటితో అనేది ఆఫ్ చేస్తాను. నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి eight months ten months brother. ఏం బాబాయ్, ఏం బాగున్నా? ఏ సంగతి మాట్లాడు, చెప్పు.
జల్దీరా.
ఎట్లుంది మార్కెటా?
మార్కెట్ బాగా డౌన్ అండి, బాగా డౌన్.
మార్కెట్ బాగా డౌన్ అయిపోయింది. మన పిల్లలే నెల్లూరు పిల్లలే కదా, ఏ పిల్లలు కూడా అమ్మడంలే.
కలిగిరి
కలిగిరి ఎన్ని ఉన్నాయి మన దగ్గర?
ఇప్పుడు యాభై ఉన్నాయి
యాభై ఉండే. ఏం చెప్పుండవు రేటు?
రేటా. ముప్పై ఒక కేజీ చెప్పా.
జత ముప్పై ఒక్క వెయ్యి చెప్తున్నావు. ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. ఒక ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా? ఎవరంటే నెంబర్ ఏదైనా సిగమారి పిల్లలు కూడా చూపిస్తా, ఒకసారి పిల్లలు చూపిస్తా. ఫోన్ నెంబర్ చెప్తారన్నా? అంటే nine nine double four one zero seven three double five four.
Nine double four one zero seven three double five four Lakshminarayana Kaligiri.
ఏ ఊరు? కలిగిరి. Kaligiri Kaligiri దగ్గర యాభై పిల్లలు. ఇంకా ఏమైనా ఉన్నాయి ఇంటికాడ?
ఇంటికాడ ఇంకొక యాభై ఉన్నాయి.
ఇంకొక వంద పిల్లలు దాకా ఉన్నాయి.
ఏ పిల్లలు కావాలన్నా ఉంటాయి, గొర్రెలు కావాలన్నా దొరుకుతాయి, ఏ కావాలన్నా దొరుకుతాయి.
ఓకే ఓ ఓకే ఓకేనా. ఈ కట్ట యాభై అనేది ఉన్నాయి.
ఎప్పుడు రెండు వందలు ఉంటాయి.
ఇవే కాకుండా ఇంటి దగ్గర కూడా ఒక యాభై అనేది కట్ట ఉన్నాయి.
వీటి మీద ఇంకా పెద్దవి కూడా ఉన్నాయి.
వీటి మీద కొంచెం పెద్ద సైజులు కూడా ఉన్నాయంట. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్ కాల్ చేయండి.
రేటు ఉంటుంది మరి.
ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసుకొని బేరం అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది. ఇక్కడ మనకి సిగమారు నామాల పిల్లలు అనేది కూడా ఉన్నాయంట.
ఇదిగో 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 ఇదిగో
ఏదన్నా పిల్ల చూపించండి. ఒకసారి బయటికి లాగు చూపిద్దాం. ఓకేనా. సిగమారు నామాలు అంటే ఇలా వస్తుంటాయి. ఇలాంటి పిల్లలు కూడా ఉన్నాయంట ఈ కట్టలో. కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్కైనా కాల్ చేయండి. లేదంటే నెల్లూరు దగ్గర కలిగిరి, కలిగిరి దగ్గరలో అయితే మనకి పొట్టేళ్ళు అనేది ఉంటాయి. ఈరోజు మార్కెట్లో ఒకవేళ ఇప్పుడు రిటర్న్ అనేది వెళ్ళిపోతాయి.
బాగా డౌన్.
కావాలనుకునే వాళ్ళు మార్కెట్ డౌన్ లేదు, ఆల్రెడీ తెలిసిపోయింది, ఉదయం అర్థమైపోయింది.
ఏనకూడదు ఏనకూడదు పిల్లలు కల పట్టిన పట్టిన పిల్లలు కల అటు నిలబడరా స్వామి, నా మడాలది
ఆయన కూడా కదా సిగ్గుపడతానులే, రా నిలబడు. నీయను బాబాయ్, నీయనా? మీరు కలిసి వేసుకొచ్చారా సొంతంగా నువ్వు మేపినాటియా? ఇద్దరు కలిసి వేసుకొచ్చారా? ఏ ఎట్టుంది మార్కెటా?
వేసుకొని వస్తున్నాం, వేసుకెళ్తున్నాం, బాడుగులు పడిపోతున్నాయి, అంతేనా?
వచ్చేది వేసుకొని పోయేది, వేసుకొని వచ్చేది వేసుకొని పోయేది.
అదే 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 మార్కెట్ లేదు దసరా దాకా, దసరా దాకా.
డౌను.
ఓకేనా? ఈ ఇంకా ఈ వీడియో అనేది ఇంతటితో ఆపుతాం. మార్కెట్ పెద్దగా లేదనే చెప్పాలి. చాలా వరకు పెద్ద పొట్టేలు అనేది పెద్దగా సేల్ అనేది లేదు. వస్తున్నాయి, వెనక్కి వెళ్తున్నాయి. రెండు వారాల నుంచి చూస్తున్నాను పెద్ద పొట్టేలు అనేది బాగా బాగా రేట్లు అయితే తగ్గిపోయి ఉన్నాయి.
అమ్మటంలా
ఇంకా దసరా దగ్గరకు వచ్చిన తర్వాత కేజీ లైవ్ వెయిట్ పాతిక కేజీలు ఏందన్నా, ముప్పై కిలోల పైన వస్తాయి.
పాతి కేజీల పైన వస్తాయి. మామూలు కూర ఎకరం పాతి కేజీలు వస్తాయి.
అదే నేను అంటుండేది, నల ముప్పై ఐదు నలభై కిలోల వరకు పైన అనేది లైవ్ వెయిట్ అనేది ఉంటాయి. ఇవే కాకుండా పెద్ద పిల్లలు కూడా ఉన్నాయంట కావాలనుకునే వాళ్ళు.
నలభై కిలోలు కాదు, నలభై ఐదు దాటాల.
అదేనే బాబాయ్ నేను అనేది, ఈ పిల్లలు ఇంటికాడ ఉండేటి ఇంకా పెద్దవి అంట కదా, అవి వేరే లైవ్ వెయిట్ ఉంటాయిలే. ఓకే బ్రదర్, ఎవరైనా కావాలనుకున్నా అన్న నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి. మార్కెట్లో అయితే చెప్పాలంటే పెద్దగా మార్కెట్ చాలా వరకు అయితే చాలా పూర్తిగా డౌన్ అయితే అయిపోయింది. ఇంకా చూపించడానికి ఎక్కడ మేకపోతే ఎక్కడదే.
ఇట్ట ఇట్ట అలా ఇక మన ఇంకో బ్యాచ్ ఉన్నారు మేకపోతులు, మేకపోతులు ఇవి కూడా ఉండే, అవి కూడా అమ్మల.
ఓకేనా? ఇంకా మనకి చెప్పాలంటే మార్కెట్లో చూపించడానికి ఇక్కడ పిల్లలు ఏం లేవు కాబట్టి. కొన్నారన్నది అన్నా? ఓ అన్నా కొన్నారా? ఎంత పడిందన్నా? పదిన్నర వెయ్యి. ఓకేనా? మాచర్ల పొట్టేలు అనేది మనకి పదిన్నర వెయ్యి. లైవ్ వెయిట్ కూడా ముప్పై కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తుంది. ఆ మాచర్ల పొట్టేలు వేరే, అదే ఒక రీజనబుల్ రేటుకే వచ్చిందని చెప్పాలి. ఇంకా మార్కెట్లో చెప్పాలంటే నెల్లూరు జుడిపి ఆ ప్లేస్ మొత్తం మన ఆ పిల్లలే ఉండాలి, కానీ అక్కడ అన్నీ ఖాళీగా ఉన్నాయి. కట్టలు అనేది పెద్దగా అమ్మడం లేదు, అర్థం చేసుకోండి. వచ్చేవాళ్ళు ఒకసారి ఆలోచించుకోండి, మార్కెట్కి రావాలనుకుంటే మార్కెట్ లేదు ఇక్కడ. ఏదైనా ఒక పది ఐదు మాత్రమే కట్టక అనేది అమ్ముతున్నాయి, మిగతా అనేది రిటర్న్ వెళ్తున్నాయి. కాబట్టి ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ ఆలోచించుకొని మీరు రావాలనుకున్న వాళ్ళు ఆలోచించుకొని ఒకసారి రండి. ఓకే బ్రదర్, నెక్స్ట్ వారం నీట్గా మీకు చూపిస్తాను. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.